Hi friends, Swathi Sisters welcome 274. Swathi Sisters ఛానల్ని ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. షార్ట్ వీడియోలను బాగానే చూస్తున్నారు కానీ లాంగ్ వీడియోస్ని అస్సలు సపోర్ట్ చేయట్లేదు ఫ్రెండ్స్. ప్లీజ్ మీకు కనుక ఈ వీడియో మొత్తం కనుక నచ్చితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా నేనైతే వరలక్ష్మీదేవి పూజ రోజండి. ఈరోజు వీడియో తీయడం అయితే నాకు చాలా కష్టమైంది, ఎందుకంటే ఇంట్లో ఎవ్వరూ లేరు, నేను ఒక్కదాన్నే. ఆ వీడియో తీయడం, పూజకి అన్నీ సెట్ చేసుకోవడం నాకైతే కొంచెం కష్టమే అనిపించింది. మీకు ఇప్పుడు చూపించాను కదండి పసుపు కుంకుమ బాక్స్. ఇదైతే మటుకు మాకు పాప ఫంక్షన్కి అయితే వచ్చిందండి. ఇది వెండిది రెండు ఫ్లవర్స్లా వచ్చి మా బావాల ఫ్రెండ్స్ మధ్యలో నెమలిండి. అది చాలా క్యూట్గా అయితే ఉంటుంది. ఇంక ఇది ఇప్పుడు వరకు ఓపెన్ చేయలేదండి. నేనైతే ఒకసారి పసుపు నీళ్ళతో అయితే కడిగేసి ఇంకా అందులో పసుపు కుంకుమ అయితే వేసి పెట్టానండి. ఎప్పుడు గిన్నెలతో అయితే వేసి పెడతాను. నాకు ఈసారి అయితే వీటితో కొత్త వస్తువు కదా, దీంతో పెట్టాలనిపించిందండి. చాలా బాగా అయితే నా వ్రతం అయితే చాలా బాగా కంప్లీట్ అయిందండి. నేనైతే మూడో వరలక్ష్మీదేవి మూడో వారం అయితే చేసుకున్నాను. పూజ అయితే నాకు చాలా బాగా అనిపించిందండి. ఇంకా సింపుల్గా ఇట్లాగా ముందు మనకు గణపతి ఉండాలి కదండి. గణపతి లేకుండా ఏ పూజ జరగదు కదా. ముందు గణపతినైనా అయితే పీట మీద పెట్టేసి తర్వాత అయితే వరలక్ష్మీదేవి ఫోటోనైతే తీసుకున్నానండి. ఇంక ఈ ఫోటో అయితే మటుకు నేను ఈ సంవత్సరమే కొత్తగా తీసుకున్నానండి. ఎందుకంటే పాత ఫోటో అయితే కొంచెం చిన్న డ్యామేజ్ లాగా అయ్యింది. ఇంక అందువల్ల ఈసారి అయితే చిన్నదే క్యూట్గా ఉండి చిన్న ఫోటో అయితే తీసుకున్నాను. ఇంకా మనం పీట వేసి పీటకు పసుపు రాసి బొట్లు అవి పెట్టుకున్నాక కలసానికి అయితే రెడీ చేసుకుంటున్నానండి. కలసానికి అయితే తమలపాకులు అయితే వేసి, ఈ ఆకులు అయితే మా తమలపాకు పాదువేనండి. నాకైతే చాలా బాగా అనిపించింది తమలపాకు పాదు వేసుకున్నాకైతే. ఈ సంవత్సరం మొత్తం తాంబూలాలకు కానీ అన్నిటికీ కూడా నేను మా పాదువే తెంపుకున్నానండి. నెక్స్ట్ స్టోరీ కూడా చెప్తాను. ఇంక ఇది అయ్యింది కదా, ఇట్లాగా ఒక మనం 3 పిడికిలు బియ్యం అయితే వేసుకొని కలసానికి కలశ స్థాపనకైతే రెడీ చేసుకోవాలండి. ఇంకా నేను రెడీ చేసుకునేటప్పుడైతే చెంబుకి చక్కగా పసుపు రాసేసుకొని మనం తోరం అయితే కట్టుకోవాలండి. ఇది చెంబుకి. ఈలోపు అందులో పసుపు కుంకుమ వేసుకొని పువ్వులు మొత్తం పూజకి కావాల్సినవన్నీ కూడా మనం ఇంకా పక్కన రెడీగా పెట్టుకున్నాం అనుకోండి, మనకు సర్దుకోవడానికి అయితే చాలా సులువుగా ఉంటుంది. అందులో మీ అందరికీ తెలిసిందే కదా, మా దేవుడి గది అయితే చాలా చిన్నది. ఈసారి అయితే ఫ్రిడ్జ్ కూడా జరపడానికి అవ్వలేదండి. ఎందుకంటే ఫ్రిడ్జ్ జరుపుతూ ఉంటే అస్తమాలు ఫ్రిడ్జ్ రిపేర్ అయిపోతుందండి. అతను అన్నారు అస్సలు కదపకూడదమ్మా, గ్యాస్ అయితే లీక్ అయిపోతుంది అన్నారు. ఇంకా అందువల్ల ఫ్రిడ్జ్ అయితే జరపలేదు. ఆ ఉన్న కొంచెం ప్లేస్లోనే నేను అలా సెట్ చేసుకున్నానండి. బల్బ్ అయితే మా బావ పాపం సెట్ చేశాడు. బల్బ్ సెట్ చేసాక ఇంకా మా అనకాపల్లి నూకాల తల్లి అమ్మవారి ఫోటోని కూడా కదపకుండా చక్కగా పీట అయితే వేసుకొని కలసానికి అన్నీ రెడీ చేసుకొని, ఎప్పుడు నేనైతే మటుకు వరలక్ష్మీదేవి పూజకైతే మటుకు కలసంలో అయితే బియ్యం వేసుకొని, వెండి ఖర్జూరం, బియ్యం, చిల్లర కాయిన్స్ ఇవన్నీ వేసుకొని కలసంలోకి అయితే లక్ష్మీదేవిని ఆవాహనం చేసుకుంటానండి. కానీ ఈసారి అయితే మటుకు ఇంకా నీళ్ళు, పసుపు కుంకుమ, పన్నీరు, ఒక చిల్లర కాయిన్, పువ్వు అన్నీ వేసుకొని అయితే చేసుకున్నానండి. చూసారా, నేనైతే అస్సలు గమనించుకోలేదండి. కొబ్బరికాయ అయితే చిన్నదైపోయింది.
కొంచెం చెంబుకి కాయ అయితే చిన్నదైంది, కానీ ఏం పర్వాలేదండి, మనమైతే చక్కగా సెట్ చేసుకోవచ్చు. ఇంక ఈ లోపు అయితే నేను ఇవన్నిటికి కూడా కలసంలోకి మామిడాకులు, తమలపాకులు ఇవన్నీ కూడా రెడీ చేసుకున్నాను. ఇంకా గంధం, తాంబూలం, మనకి చేతికి కట్టుకునే తోరం ఇవన్నీ కూడా మనం రెడీ చేసుకోవాలి. ఇంకా నేను పూజ కోసం అయితే మటుకు ఆ 5 ప్రసాదాలు అయితే చేశానండి. 5 ప్రసాదాలు ఏంటంటే బూర్లు, గారెలు, పులిహోర, శనగలు, నూక ప్రసాదం చేశానండి. నెక్స్ట్ ఏంటంటే పులిహోర కొంచెం కలిపానండి. ఇంకంతే 5 ప్రసాదాలు చేశాక మా బావ అయితే స్వీట్లు, పళ్ళు, మిగతావన్నీ కూడా మా బావ అయితే బయట నుంచి తీసుకొచ్చారండి. చెరుగ్గడ ఇంక ఇవన్నీ. మన కొబ్బరికాయ అయితే చిన్నదైపోయింది కదా, మా బావ అన్నీ ఇలాంటి పనులే చేస్తారండి. ఉత్తప్పుడు అంతా బాగా తెస్తారు, ఇలా పూజలప్పుడు అయ్యో నాకు తెలీదు అంటారండి సడన్గా. తెచ్చిన కాయల్లో ఇదే కొంచెం పెద్ద సైజుగా ఉంది. ఇంక అందువల్ల అయితే ఆ కొబ్బరికాయకి చక్కగా తగ్గట్టు నేనైతే బంతి పువ్వులతో సెట్ చేస్తానండి. చాలా బాగా కుదిరింది. ఇంక బంతి పువ్వులు పెట్టడంలో కలసం అయితే అస్సలు డిస్టర్బ్ అవ్వలేదండి. చక్కగా ఒక 3 పువ్వులు అయితే పెట్టేసి చక్కగా కలసాన్ని అయితే రెడీ చేసాను. ఇదిగో చూసారా మా దేవుడి మూల ఎంత కలకల్లాడిపోతుందో. ఇంకా నేనైతే అదే కలసానికి మనం బ్లౌజ్ పీస్ అయితే పెట్టుకుంటాం కదండి, ఆ బ్లౌజ్ పీస్కి ఇంకా ఫేస్ అయితే చిన్న ఫేస్ అయితే తీసుకున్నానండి. నేను ఒక 5 సంవత్సరాల నుంచి ఈ ఫేస్ అయితే పెడుతున్నాను. ఆ ఫేస్కి చక్కగా నేను బుట్టలు అయితే పెట్టుకుంటాను. ఇంకా ఆ ఫేస్ వెలస్టిక్ అయితే పెట్టేసానండి. వెలస్టిక్ పెట్టడం వల్ల ఏంటంటే మనం తాళ్ళు అవి వేసి కట్టవసరం లేదండి. వెలస్టిక్ జస్ట్ మనకి కలసం ఇలా సమోసాలా వస్తుంది కదా, దానికైతే ఇలా కలసానికి ఫేస్ పెట్టేసి కింద చిన్నది లంగా ఓనీలాగా అయితే మనకు అమ్మారండి బయట. నేను ఈ ఫేస్ తీసుకున్నప్పుడు ఈ లంగా ఓనీ కూడా తీసుకున్నాను. ఇంకా అమ్మవారికి ఆ లంగా ఓనీ కట్టేసి చక్కగా కలసానికి గాజులు అయితే వేసేసి డెకరేషన్ అయితే చేసుకున్నానండి. ఇంకా నేను ఈ సంవత్సరం అయితే తీసుకున్న రూపునైతే తల్లికి దారంతో గుచ్చి అయితే రూపు అయితే వేసేసాను. ఇంకా విడిగా పసుపు కొమ్ము కూడా వేసుకుంటామండి. ఎందుకంటే ఆ రూపు ప్రతి సంవత్సరం నేనైతే తీసుకోను. మనకు వీలైతే తీసుకుంటానండి, వీలు కాకపోతే కనుక పసుపు కొమ్ము మెడలో వేసుకుంటాను అనమాట. ఇంకా పసుపు కొమ్ము వేసుకొని మన ఇంట్లో ఏమైనా గోల్డ్ వస్తువులు ఉంటే అవన్నీ కలసానికి అయితే అలంకరించుకోవచ్చండి. ఇంకా పాపదున్న ముత్యాల దండ, ఇంకా వాళ్ళలేనివి అవన్నీ కూడా అంటే మనం వేసుకోలేనివి ఏవైనా తల్లికైతే అలంకరణ చేయొచ్చు. మంచిగా విరజాజుల దండతో అయితే తల్లికి అలంకరణ అయితే చేసేసానండి. ఇంకా ప్రసాదాలు, పళ్ళు, కాయలు అన్నీ కూడా చక్కగా పెట్టేసుకొని ఒక వెండి గిన్నె నిండా చిల్లర కాయిన్స్ అయితే వేసి పెట్టుకున్నానండి. ఈ సంవత్సరం అయితే నేను ముగ్గురికి అయితే తాంబూలం ఇచ్చుకుందాం అనుకుంటున్నాను. ఎక్కువ మందికి అయితే ఇవ్వలేదండి, ఇవ్వలేదు. ఈసారి పెద్దగా హడావడిగా కూడా నేను చేయలేదు, ఎందుకంటే నాకు అస్సలు హెల్త్ అయితే అస్సలు బాగాలేదు. ఇంకా అందువల్ల అయితే మా బావ అయితే సింపుల్గా చేసుకో సింపుల్గా చేసుకో అన్నాడండి. నేను అట్లాగే సెల్లో అయితే వరలక్ష్మీదేవి అష్టోత్తరం అయితే పెట్టేసుకొని చక్కగా పూజ అయితే చేసేసుకున్నాను. ప్రతిసారినండి నేనైతే బుక్లో అయితే చదవనండి, ఎప్పుడు కూడా సెల్లో అష్టోత్తరం అయితే పెట్టేసుకుంటాను. ఇంకా వరలక్ష్మీదేవి వ్రత కథ అయితే కూడా పెట్టుకున్నానండి. చక్కగా వ్రత కథ అంతా కూడా ఆలకించి దీపాలన్నీ కూడా ఒకే ప్లేట్లో అమ్మ అయితే సెట్ చేసి ఇచ్చిందండి. చక్కగా అన్నీ కూడా అట్లా వెలిగించాను. తల్లికేంచి చీర, జాకెట్టు, పువ్వులు, గాజులు, తాంబూలం అన్నీ కూడా తల్లికి కూడా సమర్పించానండి. ఇంకా కమల పువ్వులు పెడితే చాలండి తల్లికి ఆ నిండిదనం అన్నది ఎక్కడ లేని నిండిదనం అంతా వచ్చేస్తుంది. ఇంకా అష్టోత్తరం పూజకి తెలిసిందే కదండి, అష్టోత్తరం ఒక్కొక్క మంత్రానికి ఒక్కొక్క పువ్వు కింద నేను వరలక్ష్మీదేవికి అయితే పూజ అయితే చేసుకుంటున్నానండి. ఇంకా పూజ అంతా కూడా చాలా బాగా కంప్లీట్ అయ్యింది. నాకు అసలు చాలా అసలు ఈ వారం అయితే నేను చేద్దాం అనుకోలేదండి, నెక్స్ట్ వారం చేసుకుందాం అనుకున్నాను. కానీ ఇంకా ఏదైతే అది అయింది. ఎప్పుడు కూడా రాఖీ పౌర్ణమి ముందే కదా చేసేస్తామని ఇంకా పౌర్ణమి ముందే చేసేసానండి నోమైతే. ఇంకా తల్లికి ఒక తోరం పెట్టి మనం చేతికైతే ఒక తోరం అయితే కట్టుకోవాలండి. ఇంకా ముగ్గురికైతే 3 జాకెట్ ముక్కలు అయితే తీసుకున్నానండి. 3 జాకెట్ ముక్కలు, పసుపు, కుంకుమ పొట్లాలు కట్టేసి ఇంకా వాళ్ళకి గాజులు, తాంబూలం ఇవన్నీ కూడా రెడీ చేసుకొని ఇంకా పూజ అంతా అయిపోయాక చక్కగా కొబ్బరికాయ అయితే కొట్టి ఇంకా పూజనైతే చక్కగా కంప్లీట్ అయితే చేసుకున్నానండి. ఎప్పుడు కూడా వరలక్ష్మీదేవి వ్రతం రోజు అయితే మా బావ అయితే ఇంట్లో ఉండడండి. ఎందుకంటే వాళ్ళకి కూడా షోరూమ్ అయితే ఖాళీ ఉండదు. విశేష రోజుల్లో అయితే వాళ్ళకి బళ్ళు ఎక్కువ సేల్ వెళ్తాయండి. మా బావ బైక్ షోరూంలో కదా చేస్తాడు, వాళ్ళకి కూడా సేల్ ఎక్కువ ఉండడం వల్ల వాళ్ళకి అస్సలు సెలవు ఉండదు. ఏ పండగలకైనా నేను తన్మయ్ అంటే మా బాబు నేను లేదా మా పాప మేము ముగ్గురమే చేసుకుంటాము. తర్వాత వచ్చి తను దండం అయితే పెట్టుకుంటాడండి. ఇంకా కొబ్బరికాయ కొట్టేసాక ఇంకా హారతి అయితే ఇచ్చుకొని ఇంకా నా పూజ అయితే చాలా బాగా కంప్లీట్ అయిందండి. ఇంకా పేరెంటాలను ఒకటి పిలుచుకోవడం అయితే బ్యాలెన్స్ ఉంది. ఇంకా పేరెంటాలు వచ్చేటప్పటికైతే నాకు ఓపిక అయితే అయిపోయిందండి. ఇంత సింపుల్గా సర్దుకున్నా నాకైతే 2 అవర్స్ అయితే పట్టేసిందండి. ఇంకా 10:30 అయిపోయింది. ఇంకా పూజ అయ్యేసరికి 11 అయిపోయిందండి. ఇంకా పూజ కంప్లీట్ అయ్యి నేనైతే ఇంకా పైన మా బావ అయితే శుక్రవారం కదండి ఈరోజు, పై పూజ అయితే మా బావ చేసుకొని వెళ్ళిపోయాడు. కిందన ఒక్కటే నేను చేసుకోవడానికే నాకు 2 అవర్స్ పట్టేసింది. ఈ లోపు అయితే శాంతి అయితే వచ్చిందండి ఇంటికి. ఇంకా ముగ్గురు తాంబూలాలు నేనేంటంటే మా పిన్ని, శాంతి, మా అమ్మకి అయితే తాంబూలాలు అయితే ఇచ్చేసానండి. ఇంక చెల్లి అయితే వచ్చిన వాళ్ళందరికీ కాళ్ళకి పసుపు రాసి పారాణి అయితే పెట్టేసిందండి. కంపల్సరీ మేము తాంబూలం ఇచ్చినప్పుడు అయితే కాళ్ళకి పసుపు రాసి తాంబూలం అయితే ఇస్తాము. ఇంకా అది అయ్యాక అమ్మకైతే ముందు తాంబూలం అయితే ఇచ్చేసానండి. తర్వాత చెల్లికి, తర్వాత పిన్నికి, మా అత్తకి అయితే ముగ్గురికి అయితే తాంబూలం ఇచ్చేసానండి. తాంబూలం ఇవ్వడం కంప్లీట్ అయ్యాక నేను తాంబూలం తీసుకోవడానికి అందరి ఇంట్లకి అయితే వెళ్ళానండి, మా తోటికోడళ్ళ ఇంట్లకి అందరి ఇంట్లకి. ఇంకా తాంబూలాలు అవి తీసుకొని ఇంకా ఆ రోజైతే అస్సలు పడుకోలేదండి. మధ్యాహ్నం పడుకోకుండా ఇంకా అష్టలక్ష్మీల గుడికి అయితే వెళ్ళాలండి. ఆ రోజు వ్రతం చేసుకున్నప్పుడు అయితే కంపల్సరీ గుడికి అయితే వెళ్ళాలి. ఇంకా నేను శాంతి అయితే గుడికి అయితే వెళ్ళొచ్చేసాము. ఇంకా సాయంత్రం పూజ కూడా కంప్లీట్ అయిపోయింది. అయిపోయాక ఇంకా అప్పుడు నేను శాంతి వాళ్ళ ఇంటికి వెళ్ళేది కూడా వీడియో క్లిప్ అయితే ఇందులో యాడ్ చేశానండి. చాలా చాలా బాగా సర్దిందండి శాంతి కూడా. మా పూజ అయితే ఇలా జరిగింది. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే కనుక కంపల్సరీ కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇంకా ఇది శాంతి దేవుడి గదండి. శాంతి ఎంత బాగా సర్దుకుందో ప్లీజ్ కామెంట్ చేయండి. ఓకేనా, బాయ్.